సేవకులకును కూడా వచ్చిన అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. సరే, సమయం లేదు కనుక వాక్యంలోకి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. కీర్తనలు 127వ కీర్తన. కీర్తనలు 127వ కీర్తన 3వ వచనం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
ఆమేన్, హల్లెలూయా. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. కుమారులు యెహోవా ఇచ్చు ఆ స్వాస్థ్యం అయితే చూడండి, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఈరోజు ఆ కనుజ,
కనిష్క.
కనిష్క పుట్టినరోజు సందర్భముగా దేవుడు మనందరినీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ బిడ్డ దేవుడిచ్చిన బహుమానం. ఎందుకంటే ఆడబిడ్డ గనుక బహుమానంగా దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే కొన్నాళ్ళు ఆ బిడ్డను పెంచి ఒక వయసుకు వచ్చిన తర్వాత మరో ఇంటికి ఇవ్వాలి కనుక గిఫ్ట్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఆయన ఇచ్చిన బహుమానాన్ని ఆ లావణ్య, అలాగే వారి అత్త మామ గారు, ఆ శ్రీనివాసరావు గారు, అలాగే మా బావ గారు అవుతారు, అలాగే అక్కగారైన సమాధానమ్మ గారు, వారికి ఇచ్చిన కుమారుడు ప్రేమించి ఇచ్చిన కుమార్తె. ఆ బిడ్డను ఎలా పెంచాలి అంటే ఒక బహుమానంగా పెంచాలి. దేవుడు గర్భఫలము లేక అనేక బిడ్డలు అనేక మంది బాధపడుతున్నారు. అయినప్పటికీ మనం చెప్పబడిన సాక్ష్య నిమిత్తం మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడిచ్చిన కార్యము, దేవుడు చేసే కార్యము, ఆయన చేసే కార్యాలు కంటికి కనపడవు, హృదయానికి గోచరము కావు, చెవికి వినపడవు, కంటికి కనపడే కార్యములు ఆయన చేసే దేవుడు. కనుక తన బిడ్డను ప్రేమించి ఇచ్చిన బహుమానాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ బిడ్డను ఎలా పెంచాలి? మనుషులు దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ పెంచాలి. దేవుని మందిరములో ఎదిగించాలి. హల్లెలూయా. బాలుడైన సమయంలో ఎక్కడ ఎదిగాడు? ఎక్కడ ఎదిగాడు? దేవుని సన్నిధిలో ఎదిగాడు. ప్రార్థన ఆత్మతో సమయంలో ఎదిగాడు. తల్లిదండ్రులుగా ఈరోజు వాక్యము ఇందాక సేవకులు చెప్పినట్లుగా పిల్లలకు కాదు కానీ తల్లిదండ్రులైన మనకే. హల్లెలూయా. ముఖ్యముగా డేవిడ్కు లావణ్యకు ఈ వాక్యము వర్తిస్తుంది. ఈ పిల్లలను ఎలా పెంచాలి అంటే దేవుని యొక్క నీడలో పెంచాలి, దేవుని కృపలో పెంచాలి. హల్లెలూయా. చూడండి, హన్నమ్మ ప్రార్థించింది ఏమని? సంతానం లేనప్పుడు ప్రార్థన చేసింది. దేవుడు హన్నమ్మ ప్రార్థన ఆలకించి ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. అనుగ్రహించిన తర్వాత హన్నమ్మ తల్లి ఎక్కడ ఇచ్చిందండి? దేవుని సన్నిధికి ఇచ్చింది. హల్లెలూయా. ఎక్కడ పెంచింది? దేవుని మందిరంలో ఎదిగింది. అలాగని ఏలియా పిల్లలు కూడా ఉన్నారు. ఏలియా పిల్లలు ఎవరు? ఏలియా పిల్లలు అసలు ఏలియా ఎవరు?
ఏలీ దేవుని సేవకుడు, దేవుని మందిరములో పరిచయం చేసే ఒక యాజకుడు. వారి పిల్లలు ఉన్నారండి. ఎలా పెరిగారో తెలుసా? దేవునికి అలాగే తమ తల్లిదండ్రులకు విధేయతగా నిలబడాల, అవిధేయులై నిలబడ్డారు. తెలుసా మీకు? హల్లెలూయా. ఎలా ప్రవర్తించారంటే దేవుని సన్నిధిలో తన తండ్రి యాజకుడని మర్చిపోయి ఇష్టానుసారంగా బ్రతికాడు. తద్వారా అనేకమైన నష్టాలు కలిగినాయి. అది వేరే విషయం. మన పిల్లలు మాత్రం ఎలా పెంచాలంటే మనుషుల దయను దేవుని దయలో, దేవుని కృపలో వర్ధిల్లింపచేయాలి. హల్లెలూయా. కీర్తన 128వ కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది. ఏమని? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వే, నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
మేలు కలుగును.
ఇంకా చూడండి చూడండి, నీ లోగిట నీ భార్య ఎలా ఉండాలి?
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి.
డేవిడ్ అన్నాడు, మా అబ్బాయి డేవిడ్ లేడు. ఎవరికంటే వాక్యం? హల్లెలూయా. ఉండాలి దేవుని సన్నిధిలో. ఇంత ఖర్చు పెట్టి చేసుకుంటున్నాం, దేవునికి మహిమ కలుగును గాక, మంచిదే. కానీ ఈ ప్రార్థనలో భార్య భర్తలు ఇద్దరు కూడా ఉండాలి. నువ్వు ధన్యుడవు. ఎవరు ధన్యుడు ఇప్పుడు ఈరోజు? డేవిడ్ ధన్యుడు, ఆయన భార్య ధన్యురాలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అన్న చూడండి, కింద అధ్యాయాలు చదువుదాము. నువ్వు ధన్యుడు, నీకు మేలు కలుగును, నీ భార్య
ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును.
ఎలా ఉంటుంది? ఫలించు ద్రాక్షవల్లి. ఈరోజు ఫలభరితముగా మార్చాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక బిడ్డతోనే కాదండి, మరో గర్భఫలాన్ని కూడా దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే అంటున్నాడు కదా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భఫలము ఆయన ఇచ్చిన బహుమానమే. కొంతమంది కొన్ని వేల వేల ఖర్చులు పెట్టి కూడా డాక్టర్ చుట్టూ తిరిగితే పిల్లలు లేక ఫలితం లేక ఎంతమంది రోధిస్తున్న వారు ఉన్నారు. హల్లెలూయా. అయినప్పటికీ ఏ ఏకత అర్హత లేని మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. మనకి దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మన పిల్లల్ని ఎలా పెంచాలి అంటే దేవుని సన్నిధిలో ఎదిగించాలి. నీ భార్య ఎలా ఉంటుంది ఇప్పుడు? ఎలా ఉంది లావణ్య? ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంది. రెండవది చదివిన మాట కింద, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉన్నారు?
నీ భోజనపు బల్ల నీ పిల్లలు ఒలీవ మొక్కలు
ఒలీవల మొక్కల వలె ఉంటారు. మొట్టమొదటిగా ఈ కుటుంబంలో యజమానుడైన శ్రీనివాసరావు బావ గారు అలాగే తన కుమారుడైన డేవిడ్ రాజు ఎలా ఉండాలంటే యెహోవా యందు భయము భక్తి కలిగి జీవించాలి. భక్తి కలిగి జీవించడం ద్వారా నీ భార్య ఎలా ఉంటుంది? ఫలించు ద్రాక్ష వల్లి వలె. నీ పిల్లలు భోజన బల్ల చుట్టూ. ఈరోజు ఎంతమంది పిల్లలు దేవుని సన్నిధికి వస్తున్నారండి మీ తల్లిదండ్రులు మీతో పాటు? చెప్పండి, మీ కుటుంబ సమేతంగా మేము మందిరానికి వెళ్తున్నాం, నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాం. అయితే మీరు ధన్యులు అవుదురుగాక, మీ కుటుంబం ఇంకా ఆశీర్వదింపబడును గాక. హల్లెలూయా. కొంతమందే దేవుని సన్నిధికి కుటుంబ సమేతముగా వెళ్ళేవారు. తల్లిదండ్రులు దేవుని సన్నిధిలో ఉంటే పిల్లలు ఎక్కడ ఉంటున్నారు? ఏమండి, ఏ ఆటలు ఆడతారు? గోయిల ఆటలు ఆ?
Free Fire, Free Fire.
కర్ర పిల్లలు.
Free Fire.
పిల్లలు బాగా చెప్తున్నారు, మంచి పిల్లలు నాన్న మీరు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ ఉండాలి నీ పిల్లలు? నీ భోజన బల్ల చుట్టూ ఒలివల మొక్కల వలె ఉండాలి. ఈ రోజు పిల్లలు అలా లేరండి. ఎలా ఉన్నారంటే టీవీ బల్ల చుట్టూ జిల్లేడు మొక్కలాగా అయిపోయారు. ఎలా అయిపోయారు? సీరియల్ బాగా తెలుసు కదా మీకు అక్కలారా, సిస్టర్స్ మీకు బాగా తెలియదు. గుణవతి అయిన స్త్రీ జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది.